చైనా అమ్ములపొదిలో అత్యాధునిక భారీ అణు-క్షిపణి చేరింది. సైనిక పరేడ్ సందర్భంగా దాన్ని ప్రపంచం ముందు ప్రదర్శించింది. ఈ సరికొత్త క్షిపణి పరిధిలోకి భూగోళమంతా వస్తుందని నిపుణులు చెబుతున్నారు. అంటే ప్రపంచంలో ఎక్కడున్న లక్ష్యాన్నైనా ఈ క్షిపణి ధ్వంసం చేయగలదు. అత్యాధునిక గగనతల రక్షణ వ్యవస్థలను కూడా ఛేదించగలిగే సామర్థ్యం సహా మరెన్నో ప్రత్యేకతలు ఈ రాకాసి క్షిపణి సొంతమని తెలుస్తోంది.
సైనిక పరేడ్ సందర్భంగా చైనా ప్రదర్శించిన అత్యాధునిక భారీ అణుక్షిపణి డిఎఫ్ఐసి యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. ఈ క్షిపణి ఇరవై వేల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించగలదని చైనా అధికారిక మీడియా గ్లోబల్ టైమ్స్ పేర్కొంది. ఎన్నో ప్రత్యేకతలు కలిగిన ఈ క్షిపణిని ఒక వాహనంపై తీసుకెళ్లడం సాధ్యం కాదు. దీనిని మూడు భాగాలుగా తరలించి తర్వాత అసెంబ్లింగ్ చేసి ప్రయోగించాల్సి ఉంటుంది. డిఎఫ్ఐ కన్నా డిఎఫ్ఐసిని వేగంగా ప్రయోగానికి సిద్ధం చేయొచ్చని నిపుణులు అంటున్నారు. ఈ క్షిపణిని భారీ బొరియ నుంచి కూడా ప్రయోగించవచ్చు. ఈ క్షిపణి భూగోళమంతా ప్రయాణించగలదు. దీని పరిధి ఇరవై వేల కిలోమీటర్లకు పైగా ఉంటుందని అంచనా. అంటే చైనా ప్రతిదాడి సమయంలో శత్రువు ఎక్కడ నక్కినా తప్పించుకునే అవకాశమే లేదు. భూగర్భ స్థావరాలను కూడా ఈ క్షిపణి ఛేదించగలదు. డిఎఫ్ఐసి క్షిపణిని ప్రయోగించే విధానం విభిన్నంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. బాలిస్టిక్ అణుక్షిపణి దాడి సమయంలో శబ్దం కంటే పది రెట్లు వేగంగా ప్రయాణిస్తుంది. ఇందులో multiple independently targetable reentry vehicles ను వాడారు. అంటే ఏకకాలంలో పలు అణు, సంప్రదాయ వార్హెడ్లు కలిగిన గగనతల రక్షణ వ్యవస్థలను మోసగించే డకాయిలను సైతం ఇది మోసుకెళ్లగలదు. వేర్వేరు లక్ష్యాలపై ఏకకాలంలో దాడి చేసేలా పది వార్హెడ్లను తీసుకెళ్లగలదని అంచనా. సాధారణంగా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులకు అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేసే సామర్థ్యముండదు. వాటిలో internal guidance system, starlight guidance టెక్నాలజీలు వాడతారు. కానీ డిఎఫ్ఐసిలో మాత్రం చైనా సొంతంగా అభివృద్ధి చేసిన బైడు నావిగేషన్ వ్యవస్థ సహా ఇతర టెక్నాలజీలను వాడారు. ఇరవై వేల కిలోమీటర్లు ప్రయాణించిన స్వల్ప శ్రేణి క్షిపణుల తరహాలో అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదిస్తుందని చైనా సైన్యం పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ చెబుతోంది.